ఓకే బన్నివాస్ గారు ఇప్పటిదాకా కనిపించారు కానీ ఇప్పుడు కనిపించట్లేదు సో వస్తే కనుక పిలుద్దాం మళ్ళీ ఎస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఓకే సో ఎస్ మరిక పుష్ప సినిమా మేనియాని ఇటు క్లాస్ రూమ్స్ నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియమ్స్ వరకు గల్లీ క్రికెట్ నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టార్స్ వరకు ఈ సినిమా మేనియాని పాటల్ని మేనరిజమ్స్ని స్టెప్స్ని తీసుకువెళ్ళిపోయినటువంటి వెరీ వెరీ స్పెషల్ పర్సన్ ఇప్పుడు మనం స్టేజ్ పైకి పిలవబోతున్నాము శ్రీవల్లి ఊ అంటావా ఊ అంటావా దగ్గర నుంచి ఇప్పుడు ఫీలింగ్స్ కిసిక్కు వరకు మనందరం డాన్స్ చెయ్యని పాట అంటూ లేదంటే ఆ క్రెడిట్ గారు ఒక్కసారి గట్టిగా చెప్పట్లతో మనందరికీ ఎంతో ఇష్టమైన మన రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ గారికి వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము అల్లు అర్జున్ గారి బాడీ లాంగ్వేజ్ కి ఆయనా పాషన్ కి ఆయనా విజన్ కి దగ్గటగా సుকুমার గారి విజన్ కి దగ్గటగా అన్నిటిక మించి పుష్ప యాటిట్యూడ్ కి దగ్గటగా అద్భుతమైన పాటలు బ్యాక్గ్రౌండ్ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ నీ మనందరం వైబేలా ఇచ్చినటువంటి దేవిశ్రీ ప్రసాద్ గారు ఓవర్చ్యూ హైండి సౌండ్ సరిపోతుందా ఓకే హలో హలో యా హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్ థాంక్యూ హై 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 ఐస్బెర్డ్ ఈ సౌండ్ పుష్ప టూలో ఉంది బాగుంది సో అందరికీ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పిక్ మాట్లాడతాను నాకు పుష్ప వన్ ఆర్ పుష్ప టూ గురించి చెప్పాలంటే దీన్ని ఎన్ని వర్డ్స్తో డిస్క్రైబ్ చేసినా సరిపోదు అనిపిస్తుంది దిర్ ఇస్ ఓన్లీ వన్ వర్డ్ డాలింగ్ పుష్ప వన్ అండ్ పుష్ప టూ దిస్ ఓన్లీ వన్ వర్డ్ దట్ క్యాన్ డిస్క్రైబ్ దిస్ ఐ థింక్ దట్ వర్డ్ ఈజ్ మ్యాజిక్ ఈ మ్యాజిక్ అనే వర్డ్ తప్ప వేరే ఏ వర్డ్ దీనికి సరిదోకు అనుకుంటున్నా అండ్ ఈ మ్యాజిక్ని క్రియేట్ చేసిన అందరికీ ఎస్పెషల్లీ మా డార్లింగ్ సుక్కుబాయ్కి అండ్ మన ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి అండ్ మైత్రి మూవీస్ అందరికీ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ప్లీజ్ గివ్ దమ్ హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ ఫర్ క్రియేటింగ్ దిస్ మ్యాజిక్ అండ్ మేకింగ్ ఆల్ ఆఫ్ ఇస్ పార్ట్ ఆఫ్ దిస్ మ్యాజిక్ నేను ఒక విషయాన్ని నమ్ముతాను ఎప్పుడు అంటే మనం కష్టపడి కష్టపడుతూ పని చేసుకుంటూ పోతూ ఉంటే యూనివర్స్ మనకి ఇవ్వాల్సి మనకి ఇస్తూనే ఉంటుంది అనేది నేను ఎప్పుడు నమ్ముతుంటా అన్నమాట అది యూ కెన్ కాల్ ఇట్ యూనివర్స్ ఆర్ నమ్మకు యూ కెన్ కాల్ ఇట్ గాడ్ ఆర్ సుప్రీం పవర్ ఆర్ యువర్ కాన్ఫిడెన్స్ ఐ థింక్ ఆల్ ఆఫ్ దీస్ ఫాల్స్ ఇన్ టు ద సేమ్ క్యాటగిరీ అలాగా ఒక సినిమా మనం చూస్తున్నప్పుడు దాంట్లో ఒక కథ ఉంటుంది కదా ఆ సినిమాకి సంబంధించి వంద మంది ఉండొచ్చు ఆ వంద మందికి ఒక కథ ఉంటుంది ఓకే సో ఈ సినిమాలు తీసుకుంటే ఇందాక మన సునీల్ గారు చెప్పినట్టు ఆయన ఫొటోస్ పట్టిన ఎప్పుడో వెళ్ళిన ఉదాహరణ తిరుగుతుంటే దాని ఫైనల్గా ఈ సినిమాలో మొత్తం వరల్డ్ అంతా గుర్తించి ఒక వెల్లన్ క్యారెక్టర్ ఆయనకు వచ్చింది అలా అంటే ప్రతి ఆర్టిస్ట్కి ఒక కోరిక ఉంటుంది వాళ్ళ జర్నీలో లోస్ ఉంటాయి అప్స్ ఉంటాయి అలా మాట అలా సునీల్ గారి లైఫ్లో కొన్ని ఉండి ఉండొచ్చు రష్మి గారి లైఫ్లో ఒక జర్నీ ఉంటుంది సుకుమార్ గారి లైఫ్లో అండ్ అక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు అలా మన అల్లు అర్జున్ గారు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు అండ్ వాట్ హన్స్ అంటే వాళ్ళ ప్యాషన్ ఏదో చేయాలి ఏదో చేయాలి ఏదో చేయాలని ప్రతి ఆర్టిస్ట్కి ఉండే ప్యాషన్ అలాగే ప్రొడ్యూసర్స్ మై మైత్రి మూవీస్ వాళ్ళ సడన్గా ఎక్కడి నుంచి వచ్చారు వాట్ ఆల్ మూవీస్ దేయ ఈరోజు మిగతా ప్రొడక్షన్ హౌసెస్ అండ్ ప్రొడ్యూసర్స్ కూడా ఏంటి ఇలా ఇన్ ఇంత పెద్ద స్టార్స్ ఇన్ని పెద్ద మూవీస్ ఇన్ని సెన్సిబుల్ మూవీస్ ఒకే ప్రొడక్షన్ హౌస్ హ్యాండిల్ చేయడం సాధ్యమా అని అందరూ తిరిగి చూసే లెవెల్గా వాళ్ళు ఈ సినిమాలో యాక్చువల్లీ విచిత్రం ఏంటంటే ఆర్టిస్ట్ కానీ ఇన్వాల్ యాక్టర్స్ కానీ టెక్నిషన్ అందరూ చూస్తే అందరూ ఏదో విధంగా టాప్ నాచ్లోనే ఉన్నారు అండ్ దే ఆల్ హ్యావ్ దేర్ ఓన్ సెపరేట్ జర్నీస్ అలాగే ఇందులో ఇంట్రడ్యూస్ అయిన మన క్యారెక్టర్ కానీ మిగతా విలన్స్ కానీ బ్రదర్స్ కానీ అందరూ చేసిన క్యారెక్టర్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఏదో కష్టాలు పడి ఒక ఎయిమ్ పెట్టుకుని ఉంటారు కదా అలాగే ప్రతి ఒక్కళ్ళ కష్టము మన యూనివర్స్ చూస్తూనే ఉంటుంది అలాగే మ్యూజిక్ తప్ప ఏ ధ్యాస నేను మ్యూజిక్లు ఇంకేదో చేయలే ఏదో చేయలే ఏదో చేయలేని అని నా లాంటి పాపము మ్యూజిక్ డైరెక్టర్ అది వాడు కూడా ఉన్నాడు ఇందులో సో ఐ థింక్ యూనివర్స్ కీప్స్ వాచింగ్ ఆల్ దీస్ అండ్ మేకింగ్ ఏ నోట్ ఆఫ్ డైరెక్టర్గా ఇతను సూపర్ హీరోగా ఇతను సూపర్ ప్రొడ్యూసర్స్గా ఈడు సూపర్ హీరోయిన్ గి అమ్మాయి సూపరు మ్యూజిడర్కి సూపర్ వీళ్ళందరూ ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళ పనులు వదలకుండా జర్నీ సాగిస్తూనే వస్తున్నారు రెండ్ర రెండ్ర అని అందరిని తీసుకొచ్చి ఒక చోటు పెట్టి ఇప్పుడు తీసుకోండిరా అని మొత్తం ఒకే ప్రాజెక్టులు ఇచ్చారు ఆ ప్రాజెక్ట్ పుష్ప సో ఐ ఫీల్ దట్ మనందరి కష్టం అందరి ప్యాషన్ మనందరి సిన్సియారిటీ ఐ థింక్ దట్ అక్యుములేషన్ ఆఫ్ ద హోల్ థింగ్ హ్యాస్ కమ్ టు వన్ పాయింట్ అండ్ గాడ్ అండ్ యూనివర్స్ హెస్ బ్లెస్డెడ్ విత్ బ్లెస్డ విత్ దిస్ హ్యూజ్ సక్సెస్ కాల్డ్ పుష్ప అలాగే ఈ జర్నీలో మా అందరికీ హెల్ప్ అయిన మీడియా వాళ్ళందరికీ ప్రెస్ వాళ్ళందరికీ ప్లీజ్ గివ్ దమ్ హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ థియేటర్ ఓనర్స్కి అందరికీ అండ్ ముఖ్యంగా ప్రేక్షకులందరికీ దీన్ని చూసి ప్రతి సాంగ్కి ప్రతి స్టెప్కి ప్రతి సీన్కి క్లాబ్స్ కొడుతున్నారు ఇంకా కూడా వాళ్ళందరికీ డెఫినెట్గా ఒక పెద్ద యూనో మనం తరవంచి నమస్కారం చేయాలి థ్యాంక్ యూ సో మచ్ అందరికీ కూడా ఏంటంటే ఈ మీడియా ప్రెస్సు అందరూ కూడా మనం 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 చేసే పనిని ఎంత బాగా వాళ్ళ జనానికి తెలియజేస్తున్నారన్న దాన్ని బట్టే మన సక్సెస్ మన జర్నీ డిపెండ్ అయి ఉంటుంది సో అందువల్ల వాళ్ళందరికీ కూడా థ్యాంక్స్ అండ్ ఐ ఐ సే వన్స్ అగైన్ హ్యూజ్ థ్యాంక్స్ టు ఆల్ మై మ్యూజిషియన్స్ మై టీమ్ అండ్ ఆల్ ద పీపుల్ ఆర్ ఇన్వాల్వ్డ్ ఇన్ దిస్ బ్యూటిఫుల్ జర్నీ అన్ఫర్గటబుల్ చెరిషబుల్ జర్నీ కాల్ పుష్ప పుష్ప వన్ పుష్ప టూ అందుకే మేము అందుకేనే అనుకుంటా ఆ పాట అలా వచ్చింది దీన్ని మర్చిపోలేం కనుక పుష్ప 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 అని ఇప్పటికీ మనం మర్చిపోకూడదు అండ్ వన్స్ అగైన్ హ్యూజ్ థ్యాంక్స్ టు అవర్ డియర్ చంద్రబోస్ గారు ఆయన అంత అద్భుతమైన లిరిక్స్ ఇవ్వబట్టే అంత అందమైన రూపాలు రూపం వచ్చింది ఒక్కొక్క పాటకి మై సింగర్స్ మై మ్యూజిషియన్స్ అండ్ ఆల్ ది పీపుల్ థ్యాంక్స్ లాడ్ థ్యాంక్స్ లాడ్ డాలింగ్ వన్స్ అగైన్ లవ్ యూ డాలింగ్ థ్యాంక్ యూ సో మచ్ మీ విషన్ అండ్ దిస్ విషన్ ఈజ్ యువర్ బేబీ అండ్ ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ కాకుండా ఇండియన్ మూవీ ఇండస్ట్రీ కాకుండా గ్లోబల్గా అందరూ పుష్ప అంటే అలా చూస్తున్నారు దానికి పునాది వేసిన మీకు మీ విషన్ని ఒక మ్యాజిక్ చేసి ఎక్కడికో తీసుకెళ్ళి అందరంత ఎత్తులో పెట్టిన మన డియర్ మై డియర్ బ్రదర్ బన్నీకి మన ఐకన్స్ అల్లు అర్జున్కి అలాగే మైత్రి మూవీస్ అందరికీ కూడా పేరు పేరున థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఆల్సో థ్యాంక్స్ టు ఆర్ట్ డైరెక్టర్స్ ఎడిటర్స్ కోరియోగ్రాఫర్స్ అందరికీ కూడా నా అంటే చాలా మంది ఉన్నారు కూడా ఐ డోంట్ టేక్ మచ్ టైమ్ థ్యాంక్ యూ అండ్ మాస్టర్ జీ థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ ఐ బీన్ ఏ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ ఆల్వేస్ గణేష్ ఆచార్య మాస్టర్ జీ టుడే ఐఎమ్ సో హ్యాపీ టు బి సిటింగ్ నెక్స్ట్ యూ అండ్ బీయింగ్ అసోసియేట్ విత్ యూ లవ్ యూ గైస్ లవ్ యూ ఆల్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ స్టార్ అంటే మరి స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతే ఏం బాగుంటుంది చెప్పండి ఒక్క స్టెప్ జుకేగానే అన్నట్టు ఆగేదే లేదా లేదు రేషి ప్రసాద్ గారు ప్లీజ్ ఒక్క స్టెప్ పుష్ప మీకు ఏ సాంగ్ కావాలండి అది కిసిక్ ఫీలింగ్స్ సరే పాట దేవిశ్రీ ప్రసాద్ గారు రండి మీ జోనర అయితే మీ జోనరలకే వెళ్ళిపోదాం పాట అయితే పాడండి చూపే త్రీ ఫో చూపే బంగారమాయనే మువే నవరత్న చూపే బంగారమాయనే శ్రీవల్లి మాట మాణిక్యమయనే అండ్ అట్ దిస్ పాయింట్ ఐ ఆల్సో వుడ్ లైక్ టు మెన్షన్ హ్యూజ్ థ్యాంక్స్ టు ఆల్ అవర్ మిగతా లాంగ్వేజ్ రైటర్స్ అందరికీ కూడా తమిళ్ హిందీ మలయాళం అండ్ కన్నడ కూడా వాళ్ళు కూడా ఏంటంటే చాలా సిన్సియర్గా బోస్ గారు ఏదైతే ఒక విషయం రాసారో దానికి ఏమాత్రం తగ్గకుండా దాన్ని న్యాయం చేస్తూ చాలా డేస్ అండ్ నైట్స్ ఏ స్పెండ్ విత్ మీ థ్యాంక్స్ థ్యాంక్స్ అందరికీ కూడా సో థ్యాంక్ యూ వన్స్ అగైన్ థ్యాంక్ యూ